రేపే ashada mangalavaram, అంటే ashada మాసంలో వచ్చే మొదటి mangalavaram. mangalavaram రోజున మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా ashada మాసం అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమ్మవారి కటాక్షం కలగడం కోసమని ప్రతి mangalavaram మనం గణపతిని, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆ లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మన పైన ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాము. వారిద్దరి యొక్క అనుగ్రహం మనపైన, మన కుటుంబం పైన ఉంటే మన కుటుంబంలో కష్టాలకి అసలు చోటు అనేదే ఉండదు. అలానే లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులు ఉంటే ఇక మన ఇల్లు ఎప్పుడూ కూడా సంపదతో ఆనందంగా ఉండగలుగుతుంది. అదేవిధంగా రేపు మొదటి ashada mangalavaram రోజున gummam పైన ఈ రెండు వస్తువులను కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి ఆగమన్న ఆగకుండా వచ్చి మన inttlo స్థిర నివాసం చేస్తుంది. ఇక డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. మనకు ఆగిపోయిన సంపాదన అనేది ఈ విధంగా చల్లడం వల్ల మనకు ఏదైతే ఆగిపోయిన సంపాదన అంటే మనకు ఎవరైనా డబ్బు ఇచ్చేవాళ్ళు ఇవ్వకపోవటం కానీ, డబ్బుని తీసుకొని మనల్ని ఎక్కువగా తిప్పుకోవటం కానీ చేస్తే ఈ విధంగా ఈ పరిహారాన్ని రేపు చేసి చూడండి. డబ్బు అనేది ఏ కారణంతో ఆగిపోయినా సరే తిరిగి తక్షణం మీ ఇంట్లోకి వస్తుంది. లేదా మీకు అవసరానికి తగినటువంటి డబ్బు మీ చేతికి అందకపోయినా సరే ఇలా రేపు ashada mangalavaram రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యాన్ని చూపించండి. అలా చేసి మీరు సింహద్వారం పైన ఇవి 2 kalipi challandi చాలు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. మీ inttlo ఇదివరకు అనుభవించినటువంటి కష్టాలు అనేవి తొలగిపోతాయి. మరి కేవలం ఈ ఒక్క మంగళవారమే చేస్తే ఫలితం వస్తుందా అంటే కొంతమందికి కొన్ని జాతక దోషాల వల్ల ఫలితం అనేది తక్షణం రాకపోవచ్చు. కానీ అలాంటి వారు ఇంకొకసారి అంటే ఇంకో వచ్చే mangalavaram రోజు కూడా ఇదే విధంగా gummam దగ్గర ఇవే 2 kalipi challandi. అంతే భక్తి, అంతే శ్రద్ధ, అంతే నమ్మకంతో మళ్ళీ వచ్చే mangalavaram రోజు కూడా ఈ విధంగానే చేయండి. అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. కొన్ని జాతక దోషాలు అనేవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అవి ఒకేసారి తొలగిపోవటం కొంచెం కష్టం. కానీ ఈ పరిహారాన్ని రెండవసారి కూడా చేయటం వల్ల ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి ఉంటుంది ఈ పరిహారానికి.
అదేవిధంగా ఎవరి ఇంటికైనా వాస్తు శాస్త్రం ప్రకారం సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనది. సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. సింహద్వారం అనేది ఎప్పుడూ కూడా నీటిగా ఉంచుకోవాలి. అలానే సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులను, పాడైపోయిన వస్తువులను, చీపుర్లను ఎప్పుడూ కూడా పెట్టకూడదు. అది బయట వైపు అయినా సరే, లోపల వైపు అయినా సరే అస్సలు పెట్టకూడదు. అలా ఒకవేళ పెట్టారు అంటే కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. మీ కష్టం అనేది తీరకుండా లేని కష్టాలు కూడా వస్తాయి. అలా ఇంటికి సింహద్వారానికి ముందు వైపు అంటే సింహద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపురులు, పాడైపోయిన వస్తువులు, ఇనుప వస్తువులు పెట్టడం వల్ల ఇంట్లోకి చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి అలా పెట్టవద్దు ఎప్పుడూ కూడా. అయితే మరి రేపు ఆషాఢం మంగళవారం రోజు ఏ పరిహారాన్ని చేయాలి, gummam మీద ఏం చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని మనకు కొన్ని లవంగాలు అవసరం ఉంటుంది. లవంగాలను కొన్ని తీసుకొని స్మూత్గా పౌడర్ చేయాలి. మనకు ఈ పరిహారంలో లవంగాలతో చేసిన పౌడర్ అనేది ఉపయోగపడుతుంది. అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టడానికి లవంగాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. లక్ష్మీదేవికి లవంగాలు అంటే చాలా ఇష్టం. లవంగాలకు నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉంటుంది. దైవశక్తిని ఆహ్వానించే శక్తి కూడా ఉంటుంది. లక్ష్మీదేవికి లవంగాలు అంటే చాలా ఇష్టం కాబట్టి రేపు ఆషాఢ మంగళవారం రోజున లవంగాల పొడిని కొంచెం తీసుకోవాలి. ఒక గాజు గ్లాసుని కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా గాజు గ్లాసునే తీసుకోవాలా అంటే అవును, పరిహారాలు చేసేటప్పుడు గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి, లేదా గాజు బౌల్ని మాత్రమే తీసుకోవాలి. స్టీలు, రాగి, ఇత్తడి వంటివి తీసుకొని పరిహారానికి ఉపయోగిస్తే పరిహారానికి ఫలితం అంతగా రాకపోవచ్చు. అందుకే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో శుభ్రమైనటువంటి నీరుని పొయ్యాలి. మీ దగ్గర గంగాజలం ఉంటే ఇంకా మంచిది. తరువాత అందులో ఒక చుక్క అత్తర్ని వేయండి. ఒకవేళ మీ దగ్గర అత్తరు గనుక లేకపోతే రోజ్ వాటర్ని కూడా వేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటరు, అత్తరు రెండూ లేకపోతే గనక కొంచెం పచ్చ కర్పూరాన్ని కానీ లేదా జవ్వారి పౌడర్ని కానీ వేయవచ్చు. అంటే అవి సువాసన కోసం. లక్ష్మీదేవికి పరిమళం అంటే చాలా ఇష్టం. అందుకే సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడుంటుంది. అలాగని ఇల్లు శుభ్రంగా లేకపోతే మాత్రం అక్కడికి లక్ష్మీదేవి అడుగు పెట్టనే పెట్టదు. ఇల్లుని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా నీటిగా శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం దగ్గర వారానికి ఒకసారైనా ధూపాన్ని వెయ్యాలి. సింహద్వారం దగ్గర సంధ్యాదీపాన్ని మర్చిపోకుండా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ inttlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో శుభ్రమైనటువంటి నీళ్లను పోసి అందులో కొంచెం లవంగాల పొడిని వేసి తరువాత సువాసన కోసం ఒక చుక్క అత్తర్ని కానీ లేకపోతే సుగంధ పరిమళమైనటువంటి జవ్వారి పౌడర్ని కానీ లేకపోతే రోజ్ వాటర్ని కానీ అవేవీ లేకపోతే రోజ్ పెటల్స్ని అలానే ఒక మల్లె పువ్వుని అంటే గులాబీ రెక్కలు ఒక మల్లె పువ్వు తీసుకున్నా పర్వాలేదు. అవి కలిపి మీ యొక్క సింహద్వారానికి పై వైపున challandi, సింహద్వారం పైన challandi. అలా చల్లిన తరువాత లక్ష్మీదేవిని ఒకసారి తలుచుకొని నమస్కరించుకొని మీకు ధనం బాగా రావాలి అని చెప్పుకోండి. అయితే ఈ పరిహారం అనేది ఉదయం పూట చేయవచ్చు, అదేవిధంగా సాయంకాలం కూడా 6 దాటిన తరువాత చేయవచ్చు. అలా చేసి సింహద్వారం దగ్గర బయట వైపున ఒక సంధ్యాదీపాన్ని వెలిగించండి. అంటే సాయంకాలం సంధ్యాదీపాన్ని గుమ్మానికి బయట వైపు వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ దీపాన్ని వెలిగించి చూడండి. ఇలా మొదటి mangalavaram అంటే ashada మాసంలో వచ్చిన ఈ మొదటి mangalavaram రోజు ఈ విధంగా gummam పైన చల్లితే గనక లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మీకు రావాల్సినటువంటి ధనం అనేది దూసుకు వస్తుంది. ఇక అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా మీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.